Welcome to special analysis. నేను రమా మండవ. ఈరోజు అనాలిసిస్లో భాగంగా మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే, ఈరోజు అనాలిసిస్కి నేను ఒక టైటిల్ పెట్టున్నాను, రుషికొండ ప్యాలెస్ నీ కోసం కట్టించుకొని ఈరోజు అవి పుతిన్ కోసమనో మోడీ కోసమనో అంటావేంటి జగనన్న అని చెప్పేసి నేను టైటిల్ పెట్టాను. ఈరోజు నిజంగా నేను ఆల్మోస్ట్ ఒక సీనియర్ జర్నలిస్ట్గా ఆ పార్టీ యాక్టివిటీస్ 10 ఏళ్ళు కవర్ చేశాను, లోటస్ పాండ్ కేంద్రంగా ఆ పార్టీ ఆఫీస్ ఉన్నప్పుడు. కానీ ఈరోజు ఆ 10 ఏళ్ళు ఒక ఎత్తు, జగన్మోహన్ రెడ్డి ప్రతిపక్షంలో ఉన్నప్పుడు, ఈరోజు ఆయన సరే సీఎంగా ఉన్నప్పుడు ఆయన యాటిట్యూడ్ ఏంది, ఆయన పరిపాలన ఏంటి అనేది అందరూ చూశారు. దాని ఫలితం కూడా ఆయన అనుభవిస్తూ ఉన్నారు, రాష్ట్రం కూడా అనుభవించింది. కానీ ఈరోజు ప్రతిపక్షానికి పరిమితమైన తర్వాత పూర్తిగా జగన్మోహన్ రెడ్డి వ్యవహరిస్తున్న తీరు అవుట్ ఆఫ్ the box ఉంది. ఆయన మాట్లాడుతున్న కొన్ని అంశాలు ఆ పక్కనున్న పార్టీ నేతలు కూడా డైజెస్ట్ కావట్లేదు. ఒక కీలకమైన మంచి సలహాదారులో మంచి వ్యూహకర్తలు లేకపోవడం కారణంగాన, లేకపోతే జగన్మోహన్ రెడ్డికి ఒక మంచి స్క్రిప్ట్ ఇచ్చే నేత లేకపోవడం కారణంగాన, కాంటెంపరీ ఇష్యూస్ని జగన్మోహన్ రెడ్డి కరెక్ట్గా స్టడీ చేయకపోవడం కారణంగాన ఆయనకి ఇలాంటి పరిస్థితి అయితే ఎదురవుతూ వస్తుంది. రీసెంట్గా చూసినట్లయితే ఆయన ఏదైతే కోటి సంతకాల సేకరణ కార్యక్రమాన్ని చాలా ప్రెస్టీజియస్గా తీసుకెళ్ళామన్నారు. సరే, ప్రతిపక్షంగా వాళ్ళకి ఆ రైట్ ఉంటుంది, ప్రభుత్వం ఏమన్నా నిర్ణయాలు తీసుకుంటే వాటిలో లొసుగులను కూడా హైలైట్ చేసే అవకాశం ఉంటుంది, జనంలోకి తీసుకెళ్లే అవకాశం ఉంటుంది. దాన్ని ఎవరు, అది రైట్ ఎవరికైనా సరే, సో దాన్ని ఎవరు కూడా కాదనలే. సరే, జగన్మోహన్ రెడ్డి ప్రయత్నం ఏదో ఆయన చేశారు, దాంట్లో నిజంగా అవి కోటి సంతకాలా లేకపోతే దొంగ సంతకాలా అవన్నీ కూడా ఒక చర్చ అయితే జరుగుతూ ఉంది సోషల్ మీడియా వేదికగా. సరే, వైసీపీకి కొంతలో కొంత ఒక 10 మందికైనా సరే ఇది కొంచెం బూస్టప్ ఇచ్చే అంశం అని కూడా మనం పాజిటివ్గా అనుకుందాం. అయితే ఈ క్రమంలోనే జగన్మోహన్ రెడ్డి మీడియాతో మాట్లాడేటప్పుడు కొన్ని కీలకమైన కామెంట్స్ చేశారు. నిజానికి జగన్మోహన్ రెడ్డి ఈ మధ్యకాలంలో చూస్తే గత ఒక 3-4 నెలలుగా మంచి అంశాలు తీసుకుంటున్నారు కొన్ని. లైక్ రైతు సమస్యలు మాట్లాడారు మొన్న ఆయన, ఒక సుదీర్ఘంగా ప్రెస్ మీట్ పెట్టారు తాడేపల్లిలో. ఒక 2 అవర్స్ రైతు ఇష్యూలు, రైతు సమస్యల గురించి మాట్లాడిన తర్వాత కొన్ని వాస్తవాలే ఉన్నాయి, ఎరువుల కొరత వాటికి సంబంధించి, వాటికి కన్ఫైన్ అయితే చాలా అద్భుతంగా ఆ మెసేజ్ జనంలోకి వెళ్ళి ఉండేది. కానీ లాస్ట్లో పరకామణి దొంగతనం, అసలు దొంగతనమే కాదు పరకామణి ఇష్యూ, అసలు ఏదైతే తిరుమల లడ్డులో కల్తీనే లేదు అని చెప్పేసి హిందువుల మనోభావం దెబ్బతీసే ప్రయత్నం, ఇష్యూ మొత్తం సైడ్ ట్రాక్ అయిపోయింది. ప్రెస్ మీట్లో ఆ అంశాలు మాత్రమే హైలైట్ అయ్యాయి. అదేవిధంగా ఆల్మోస్ట్ తన పార్టీ నేతలతో కోటి సంతకాల సేకరణ కార్యక్రమంలో 1 అవర్ భేటీ అయ్యారు ఆయన. ఆ 1 అవర్ కూడా కోటి సంతకాల గురించి, మెడికల్ కాలేజ్ గురించి చాలా అద్భుతంగా మాట్లాడారు ఆయన పాయింట్ ఆఫ్ వ్యూలో, వాళ్ళ పార్టీ నేతల పాయింట్ ఆఫ్ వ్యూలో. లాస్ట్ మినిట్లో ఎవరైనా పెట్టుబడి పెడితే రాష్ట్రం నుంచి తరిమి కొడతాం, జైల్లో పెడతాం అన్నారు. అది ఒక్కటే హైలైట్ అవుతా ఉంది. ఈ క్రమంలోనే జగన్మోహన్ రెడ్డి చంద్రబాబు నాయుడు గురించి మాట్లాడారు, రుషికొండ ప్యాలెస్ గురించి. రుషికొండ ఎంత అయి ఉంటుంది మా హయాంలో? ఒక 230 కోట్లు అయి ఉంటుంది. ఈరోజు అంత ఐకానిక్ బిల్డింగ్ నేను కడతాం వల్లే కదా రుషికొండ మీద ఈరోజు ఎవరైనా వస్తే రాష్ట్రానికే తలమానికంగా ఉన్నాయి ఆ బిల్డింగ్లు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి మాట్లాడారు. అంతేకాదు, ఈ రోజున ఒక ట్రంప్ వస్తేనో, ఒక పుతిన్ వస్తేనో, ఒక మోడీ వస్తేనో ఎక్కడ పెడతాడు చంద్రబాబు నాయుడు? చాలా రెక్లెస్నెస్గా, చాలా క్యాజువల్గా ఈ క్వశ్చన్ చేసే ప్రయత్నం చేశారు ఆయన. ఈరోజు ఆ రుషికొండలో ప్యాలెస్లు కట్టిందే మేము అందుకు, పుతిన్ కోసమో, ఒక ట్రంప్ కోసమో, ఒక మోడీ కోసమే మేము కట్టాము, వాళ్ళు అతిథులు వచ్చినప్పుడు ఆ బిల్డింగ్లో ఉంచొచ్చు కదా అని చెప్పి కూడా జగన్మోహన్ రెడ్డి మాట్లాడారు. ఇక్కడ అన్ని అబద్ధాలే. దీంట్లో ఇక్కడ జగన్మోహన్ రెడ్డి 230 కోట్లు మాత్రమే దానికి వెచ్చించామని చెప్పారు ఫస్ట్. కానీ జగన్మోహన్ రెడ్డి హయాంలో 3 దఫాలుగా రుషికొండ ప్యాలెస్లకు సంబంధించి జీవో రిలీజ్ అయింది. ఆ మొత్తం చూస్తే దగ్గర దగ్గరగా 450 కోట్లు ఉంది జగన్మోహన్ రెడ్డి ఆ రుషికొండ ప్యాలెస్లకు సంబంధించి వెచ్చించింది. ఆల్రెడీ అంతకుముందే హరిత రిసార్ట్స్ ఉన్నాయి ప్రభుత్వానికి సంబంధించినవి, వాటిని కూడా కూలగొట్టారు. వాటి వల్ల ఎంతో కొంత అక్కడికి వచ్చిన ఎవరైతే ఉంటారో అతిథులు ఎవరో ఒకరు అక్కడ రూములు తీసుకుంటూ ఉంటారు, కొంత ప్రభుత్వానికి ఇన్కమ్ ఉంటుంది టూరిజం శాఖకి, అది కూడా పోగొట్టారు. ఆ రిసార్ట్స్ అన్నీ కూడా కూలగొట్టేశారు. కూలగొట్టి ఆ రోజు టూరిజం శాఖ మినిస్టర్గా ఉన్న రోజా ఆధ్వర్యంలో ఈ జీవో ఇచ్చారు. కానీ ఆ రోజు వైఎస్ఆర్సీపీ కానీ అటు రోజా కానీ అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి సలహాదారులు కానీ ఎవ్వరి నోట్లోంచి వచ్చినా రిషికొండ మీద జగన్మోహన్ రెడ్డి తన సొంత ఇల్లు కట్టుకుంటున్నారనే మాట్లాడారు. ఎవరు కూడా అది ఒక ట్రంప్ కోసమో, పుతిన్ కోసమో, మోడీ కోసమో, చంద్రబాబు నాయుడు కోసమో అని ఎవ్వరు చెప్పలేదు. మీరందరూ కూడా ఒకసారి పాత అన్ని కూడా బైట్స్ తీసి చూస్తే, వైఎస్ఆర్సీపీ నేతలు మాట్లాడిన బైట్స్ తీసి చూస్తే మనకు క్లారిటీగా అర్థమవుతుంది. ఇది టీడీపీ ఎందుకు మాట్లాడలేదో కూడా నాకు అర్థం కావట్లేదు ఈ అంశం మీద. ఈరోజు రిషికొండలో ఆ బిల్డింగ్లు కోలుకొట్టి హరిత రిసార్ట్స్ కోలుకొట్టినప్పుడు కానీ, అదేవిధంగా మొత్తం గ్రీనరీ అంతా పీకేసినప్పుడు కూడా పవన్ కళ్యాణ్ లాంటి వాళ్ళు కూడా మాట్లాడారు. వాళ్ళు గూగుల్ మ్యాప్లో అదంతా కనిపిస్తుందని చెప్పేసి దాన్ని గ్రీన్ మ్యాట్తో కప్పేసిన సిచ్యువేషన్ కూడా ఉంది. మొత్తం విధ్వంసం అంతా కనిపిస్తుందని చెప్పేసి అది అందరూ కూడా గగ్గోలు పెడతా ఉంటే వైజాగ్ ప్రజలు చాలామంది, పర్యావరణవేత్తలు చాలామంది దానికి మీద గ్రీన్ మ్యాట్ కప్పేశారు. అంతకన్నా అరాచకం ఏదీ ఉండదు. ఆ తర్వాత రిషికొండ భవనాలు నిర్మిస్తున్న క్రమంలోనే చాలా రచ్చ కూడా జరిగింది. జగన్మోహన్ రెడ్డికి ప్యాలెస్లు అంటే ఇష్టమే, మనకు తెలుసు. పులివెందుల్లో ప్యాలెస్ ఉంది, కడపలో ఒక ప్యాలెస్ ఉంది, బెంగళూరులో యలహంక ప్యాలెస్ ఉంది, అక్కడి నుంచి లోటస్ పాండ్ ఉంది హైదరాబాద్లో. అదేవిధంగా తాడేపల్లిలో ఆయన సీఎం కాకముందే ఇంకో ప్యాలెస్ కట్టుకున్నారు. ఇవన్నీ కాక ఏ ప్యాలెస్లో సుదీర్ఘకాలం ఆయన ఉండరు. ఇవన్నీ కాక ఆయనకు ఒక ప్యాషన్ ప్యాలెస్ కడతామంటే. నిజంగా చంద్రబాబు నాయుడు ఇట్లాంటి జగన్మోహన్ రెడ్డి వాళ్ళ లాంటి వాళ్ళ సలహాలు తీసుకోవాలి ఇట్లాంటివి కట్టేటప్పుడు. సో జగన్మోహన్ రెడ్డికి ఆ రోజు వైజాగే ఎగ్జిక్యూటివ్ క్యాపిటల్ అన్నారు కాబట్టి వైజాగ్లో జగన్మోహన్ రెడ్డి ఒక సొంత ఇల్లు ఉండాలని కూడా ఆ పార్టీ భావించింది, ఆ పార్టీ నేతలు భావించారు. జగన్మోహన్ రెడ్డి ఆలోచనలకు అనుగుణంగానే వాళ్ళు యాక్ట్ చేశారు. ఆ రోజు టూరిజం శాఖ మినిస్టర్గా ఉన్న రోజా ఆ జీవోకు పర్మిషన్ కూడా ఇచ్చున్నారు. రేపు ఆమె కాంట్రవర్సీలో కూడా ఇరుక్కోబోతున్నారు ఈ విషయంలోనే. ఆమె ఆ పర్మిషన్స్ ఇచ్చినందుకే ఎవరైతే ఉన్నారో ఆ వెంచర్ నిర్మాణం చేసే వాళ్ళ నుంచి ఆమె అకౌంట్లో డబ్బులు పడ్డాయనో, ఆమెకు ఒక బెంజ్ కార్ వచ్చిందనో గాలి భానుప్రకాష్ లాంటి వాళ్ళు ఆధారాలతో సహా బయట పెట్టారు మొన్న గెలిచినప్పుడు, ఆయన ఎమ్మెల్యేగా గెలిచిన సమయంలో నగరం నుంచి. సో ఈ క్రమంలోనే ఆ రోజు అందరూ కూడా రిషికొండ మీద కడుతున్నవన్నీ జగన్మోహన్ రెడ్డి బిల్డింగ్లే, జగన్మోహన్ రెడ్డి ఇంటి కోసమే ఆ నిర్మాణం జరిగింది అనేది అందరూ కూడా చెప్పారు. వైఎస్ఆర్సీపీ నేతలు అఫీషియల్గా కూడా మాట్లాడారు చాలామంది, జగన్మోహన్ రెడ్డి ఇల్లు పూర్తి కావస్తుంది, పూర్తి కావస్తుంది అని. వన్స్ ఎన్నికలు వచ్చాయి కాబట్టి అవి ఆల్మోస్ట్ పూర్తి కావస్తుంది దశలో ఆగింది. ఎన్నికలు వచ్చిన తర్వాత కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. అసలు చాలా రోజుల పాటు వాళ్ళు కూడా వాటిని టచ్ చేయలేదు. ఆ తర్వాత అటు పవన్ కళ్యాణ్ లాంటి వాళ్ళు మిగిలిన వాళ్ళంతా వెళ్ళి చూస్తే అసలు అది ఇంద్రభవనాన్ని తలపిస్తా ఉన్న ప్యాలెస్లో ఆల్మోస్ట్ 450 కోట్లు అని చెప్తా ఉన్నారు. రిలీజ్ అయింది 3 సార్లుగా రిలీజ్ అయింది. మరి వాటిలో మధ్య మధ్యలో వాళ్ళు ఎంత తిన్నారో ఏం తిన్నారో కానీ నిజంగా ఇంద్రభవనాలను తలపించే స్థాయిలో ఆ బాత్రూమ్స్ కానీ, ఆ బాత్రూంలో ఉన్న బాత్ టబ్స్ కానీ, అక్కడ వాడిన ఏదైతే గ్రానైట్ కానీ ఇవన్నీ చూసిన వాళ్ళు పవన్ కళ్యాణ్ లాంటి వాళ్ళే నోరు తెరిచారు. ఆయన సినిమా ఇండస్ట్రీ నుంచి వచ్చిన ఆయన చిన్నప్పటి నుంచి వాళ్ళ అన్నయ్య ద్వారా కావచ్చు, ఆ ఫ్యామిలీ మంచి బార్న్ విత్ గోల్డెన్ స్పూనే అనుకోవాలి పవన్ కళ్యాణ్ వైపు నుంచి చూసిన, చిన్నప్పుడు కష్టాలు పడ్డా. సో అలాంటి పవన్ కళ్యాణ్ ఎన్నో ఆయన సినిమాల ద్వారా ఎంతో ఆర్జించి ఉంటారు. అలాంటి పవన్ కళ్యాణే షాక్ అయ్యారు అలాంటి బిల్డింగ్ని చూసిన తర్వాత. షూటింగ్లో భాగంగా ఎక్కడెక్కడో తిరుగుంటారు వాళ్ళు, ఎన్నెన్నో బిల్డింగ్లు చూసి ఉంటారు. సో ఇది చూసిన తర్వాత పవన్ కళ్యాణే నోరెళ్ళబెట్టిన పరిస్థితి అయితే ఉంది. ఆ తర్వాత ప్రభుత్వం ఇప్పటి వరకు కూడా వాటిని ఏం చేయాలి అనే అంశం మీద మల్లగుల్లాలు పడుతూ ఉంది. దాన్ని టూరిస్ట్ ప్లేస్గా మార్చాలా, అసలు ఎవరు వచ్చి ఉంటారు, అంత కాస్ట్లీ బిల్డింగ్స్ తక్కువ ధరకు ప్రభుత్వం ఇవ్వలేదు, ఎక్కువ ధర కోట్ చేస్తే టూరిస్టులు రారు, అసలు ఏం చేయాలా అనేది అర్థం కావట్లా. సో అలాంటి పరిస్థితుల్లో ఈరోజు అడ్డంగా నాలుక మడతేశారు జగన్మోహన్ రెడ్డి. ఈరోజు అవి 230 కోట్లతో కట్టాం, ఐకానిక్ బిల్డింగ్లు కట్టాం, తన ఇంటి కోసం కట్టామని చెప్పట్లేదు ఎక్కడా జగన్మోహన్ రెడ్డి. తాను ఉండడం కోసమే ఆ భవనాలు నిర్మించారు ఆయన అంత లావిష్నెస్తో. కానీ ఈరోజు అది ఒప్పుకోకుండా ఆఫ్టర్ ఆల్ 230 కోట్లే, ఈరోజు పుతిన్ వచ్చినా ట్రంప్ వచ్చినా అవును జగన్మోహన్ రెడ్డిని చూస్తానికి వస్తారు వాళ్ళు. పుతిన్ వస్తే ఉన్న 2 రోజులు కూడా ఆయన ఢిల్లీలోనే సరిపోలేదు ఆయన మోడీతోని. సో అలా వాళ్ళు వచ్చినప్పుడు ఉండటానికి కదా మనం అవి కట్టాము అని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నారు జగన్మోహన్ రెడ్డి. ఇది నిజంగా ఈ రోజును చూసినట్లయితే ఇది అడ్డంగా నాలుక మడతేయటమే జగన్మోహన్ రెడ్డి. అందుకే టీడీపీ ఇలాంటి సమయంలోనైనా ఆ పాత రోజుల్లో గతంలో జగన్మోహన్ రెడ్డి హయాంలో దీనికి జీవో ఇచ్చినప్పుడు రుషికొండ నిర్మాణాలకి ఆ రోజున ఏం మాట్లాడారు, జగన్మోహన్ రెడ్డి ఇల్లు కోసమే అక్కడ రుషికొండ భవనాలు కడతాం అని చెప్పి రోజా లాంటి వాళ్ళు కూడా మాట్లాడారు. ఆ మాటలని బయటస్ అన్ని బయటికి తీసి ప్లే చేయాలి జగన్మోహన్ రెడ్డి నుంచోబెట్టి. కనీసం టీడీపీలో మాట్లాడే స్పోక్స్ పర్సన్స్ అయినా సరే ఈ అంశాన్ని బయటికి తీసుకురావాలి. సో జగన్మోహన్ రెడ్డి ఇల్లు కోసం రుషికొండ ప్యాలెస్ కట్టుకుని ఈ రోజున చంద్రబాబు నాయుడు ఉండడానికో లేకపోతే మోడీను పుతిను ఉండడానికో అని ఎటకారంగా మాట్లాడుతున్నారు ఆయన. సో ఇది నాలుక మడతేయటం కూడా కాదు, ఇంకా దారుణం ఉంది దానికన్నా. నిద్రలేస్తే జగన్మోహన్ రెడ్డి చెప్పేది మాట తప్పను మడమ తిప్పను అని చెప్తారు. ఇప్పటికి ఆయన మాట ఎన్నోసార్లు ఇడుపులపాయ వెళ్ళింది, మడమ ఎన్నోసార్లు తిప్పుకొని కడప వెళ్ళింది. అయినా సరే జగన్మోహన్ రెడ్డి ఈ రోజున అడ్డంగా అబద్ధాలు మాట్లాడుతూ ఉన్నారు. దీన్ని టీడీపీ దీన్ని ఎరాడికేట్ చేయాల్సిన అవసరం ఉంది, దీన్ని కంట్రోల్ చేయాల్సిన అవసరం ఉంది, నిజానిజాలు ఏంటి అనేది బయట పెట్టాల్సిన అవసరం అయితే ఎంతైనా ఉంది.
Please share, like and subscribe R24 Telugu YouTube channel.